Telangana రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ రంగం మీద అసెంబ్లీలో శ్వేతపత్రం ప్రవేశపెట్టింది. మొత్తం విద్యుత్ సంస్థలన్నీ టీఆర్ఎస్ పరిపాలన కాలంలో ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోయినాయి, అవినీతి జరిగింది, వాటి మీద విచారణ జరిపిస్తామని ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించారు. ఈ విచారణ జరిపించే దాంట్లో Chatisghar Telangana రాష్ట్రానికి జరిగిన విద్యుత్ ఒప్పందం వల్లనే విద్యుత్ సంస్థలు పెద్ద ఎత్తున నష్టాల్లో కూరుకుపోయినాయి, అవినీతి కూడా జరిగిందని ముఖ్యమంత్రి ఆరోపణ చేస్తూ శ్వేతపత్రంలో దాన్నే ప్రధానంగా ప్రస్తావించారు. అసలు ఏంటి Chatisghar Telangana కు జరిగిన విద్యుత్ ఒప్పందం, దాంట్లో ఉన్న వాస్తవాలు ఏమిటి? నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టు దాంట్లో అవినీతి, అదే సందర్భంలో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ అయ్యారో టీఆర్ఎస్ గవర్నమెంట్ అక్రమాలకు పాల్పడ్డదా అనే విషయాన్ని మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. లేదు, Chatisghar తోటి జరిగిన ఒప్పందం వల్లనే Telangana కి న్యాయం జరిగింది, Telangana కి విద్యుత్ వచ్చింది, కాబట్టి మేము చేసిన హయాంలో జరిగిన విద్యుత్ ఏదైతే ఒప్పందం ఉందో అది సరైనదని మరొక పక్క టీఆర్ఎస్ కూడా క్లెయిమ్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీంట్లో అసలు ఉన్న ఏది వాస్తవాలు, కాంగ్రెస్ చెప్తున్నది వాస్తవమా, టీఆర్ఎస్ చెప్తున్నది వాస్తవమా అనేది ఒకసారి చూడాలి. Chatisghar యొక్క ప్రాజెక్టు సంబంధించిన ఒప్పందాన్ని పరిశీలించాలంటే దాని చరిత్ర కూడా కొంచెం మనం చూడాల్సిన అవసరం ఉంది. అయితే Chatisghar రాష్ట్ర ప్రభుత్వంతో రెండు వేల పద్నాలుగు నవంబర్లో మూడో తారీఖున అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, అదే సందర్భంలో Chatisghar ముఖ్యమంత్రిగా ఉన్న Raman Singh, Raman Singh B J P party, K C R T R S party, వీళ్ళిద్దరు కలిసి ఒక మౌలికమైన పరస్పర ఒప్పందాన్ని చేసుకోవటం జరిగింది. దాన్ని రెండు వేల పదిహేను సెప్టెంబర్లో ఇరవై రెండో తారీఖున ఒక ఒప్పందం రూపంలో చేసుకున్నారు. అంటే ఒక అగ్రిమెంట్ జరిగింది. Telangana రాష్ట్రానికి ప్రతి సంవత్సరం వెయ్యి మెగావాట్ల విద్యుత్తుని Chatisghar రాష్ట్రం సరఫరా చేసే విధంగా ఒప్పందం జరిగింది. అయితే ఈ ఒప్పందం వల్ల ఎవరికి లాభం జరిగింది, ఎవరికి నష్టం జరిగింది అనేది ఇప్పుడు ప్రశ్న. కాంగ్రెస్ ఏమో నష్టం జరిగిందంటుంది, టీఆర్ఎస్ ఏమో లాభం జరిగిందంటుంది. అసలు వాస్తవాలు ఏమిటి, దీంట్లో ఉన్న వెనకున్న నిజాలు ఏమిటి అనేది చూడాలి. అయితే ఒప్పందం జరిగే సందర్భంలో కొన్ని కీలకమైన పరిణామాలు జరిగినాయి. ఆ కీలకమైన ఒప్పందంలో ఉన్న అంశాలు ఏమిటనేది మనం ఒకసారి చూస్తే, అక్కడ ప్రతి సంవత్సరం అంటే పన్నెండు సంవత్సరాలకి ఒప్పందం జరిగింది. ఒక్క సంవత్సరం కాదు. రెండు వేల పద్నాలుగులో ఒప్పందం మీద సంతకాలు చేస్తే పన్నెండు సంవత్సరాలు అగ్రిమెంట్ అనేది అమల్లో ఉంటుంది. డైరెక్ట్గా పన్నెండు సంవత్సరాలకు జరిగింది. ఈ పన్నెండు సంవత్సరాలకి జరగటం వల్లనే Telangana రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం జరిగింది అనేది ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో దాంట్లో నిజం ఉంది అనేది కూడా కరెక్టే. రెండోది, దీని మీద వస్తున్న విమర్శలు చూసినప్పుడు ఒకటి, జనరల్గా విద్యుత్ మన రాష్ట్రానికి అవసరమైనప్పుడు టెండర్లు పిలిచి ఎవరైతే ప్రైవేట్ సంస్థలు కానీ లేదా కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ విద్యుత్తుని మనకి సరఫరా చేయడానికి ముందుకు వస్తే టెండర్ల ద్వారా పోటీ క్రియేట్ చేసి ఎవరైతే తక్కువ రేటుకి మనకి విద్యుత్ సరఫరా చేయడానికి ముందుకు వస్తారో, కోడ్ చేస్తారో వాళ్ళకే మనం విద్యుత్ ఒప్పందం ఇస్తాం. కానీ ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంటు అక్కడున్న బీజేపీ గవర్నమెంట్ తోటి ఎటువంటి బ్రీడింగ్ నిర్వహించకుండా, అంటే ఎటువంటి టెండర్స్ నిర్వహించకుండా డైరెక్ట్ ముఖాముఖి ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం జరిగేటప్పుడే విమర్శలు వచ్చినాయి, ఇట్లా ఒప్పందం చేసుకోవటం సరైంది కాదు, ఈ ఒప్పందం వల్ల మనకు నష్టం జరిగిద్దని అప్పుడు అనేక మంది వ్యతిరేకించారు. అయినా వ్యతిరేకించినా కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ Chatisghar తోటి ఒప్పందం పోయింది. అయితే దీని మీద Telangana ఈఆర్సీలో కూడా చర్చ జరిగింది. అప్పుడున్న లెఫ్ట్ పార్టీలు ప్రధానంగా సిపిఎం, సిపిఐ, తర్వాత విద్యుత్ రంగంలో పనిచేసే మేధావులు, తర్వాత కాంగ్రెస్ పార్టీ, దీని మీద ఈఆర్సీలో పబ్లిక్ విచారణ సందర్భంగా Chatisghar తోటి ఒప్పందం జరిగితే మనకు నష్టం జరిగిద్ది, ఇది Telangana కి లాభం కాదు, కాబట్టి ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని కూడా పెద్ద ఎత్తున అప్పుడు ఆందోళన చేశారు. ఆ ఆందోళన చేసినా కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ముందుకే పోయింది, ఒప్పందం చేసుకుంది. పదిహేనులో పూర్తి ఒప్పందం జరిగింది. అయితే పార్టీలు వ్యతిరేకించడమే కాదు, ఈ Telangana ఈఆర్ ఈఆర్సీ కూడా దీన్ని వ్యతిరేకించింది. ఎందుకు వ్యతిరేకించింది? అసలు వ్యతిరేకించడానికి ఒక నాలుగైదు అంశాలు ఏంటి అని చూసినప్పుడు ప్రధానంగా ఈ ఒప్పందం వల్ల Telangana కే అన్యాయం ఒక నాలుగు విషయాల్లో జరిగింది. ఒకటి, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి యూనిట్ కాస్ట్ ఎంతో ముందస్తుగా నిర్ణయించకుండానే మనం Chatisghar తోటి ఒప్పందం చేసుకున్నాం. అంటే జనరల్గా ఒక ఒప్పందం జరిగేటప్పుడు ఎంత రేటుకి సరఫరా చేస్తారని ఆ ఒప్పందంలో ఉండాలి, కానీ ఆ ఒప్పందంలో అది లేదు. ఒక ప్రాజెక్టు నిర్ణయం అయిన తర్వాత దాన్ని అది సరఫరాలోకి వచ్చిన తర్వాత అప్పుడున్న సమయాన్ని బట్టి రేట్ నిర్ణయిస్తామని ఆ ఒప్పందంలో ఉంది. అదొక నష్టం జరిగింది. రెండో నష్టం ఏం జరిగింది అంటే, అసలు కట్టని ప్రాజెక్టుకి, శంకుస్థాపన చేసిన ప్రాజెక్టుకి మనం పన్నెండు సంవత్సరాలు ముందస్తుగా ఒప్పందం చేసుకున్నాం. సహజంగా విద్యుత్ కొరత ఉంది, అప్పటికప్పుడు మనకి విద్యుత్ కావాలి అని అనుకున్న Telangana గవర్నమెంట్ కట్టి సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టు నుండి ఒప్పందం చేసుకోవాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈ మార్వా థర్మల్ విద్యుత్ ప్రాజెక్టు తోటి మనం ఒప్పందం చేసుకున్నాం. Chatisghar లో ఆ ప్రాజెక్టు ఉంది, కానీ ఆ ప్రాజెక్టు మనం ఒప్పందం చేసుకునే నాటికి పూర్తి కాలేదు. అది రెండు వేల ఎనిమిదిలో దానికి శంకుస్థాపన చేస్తే రెండు వేల పదకొండులో దాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటే రెండు వేల పద్నాలుగులో మనం ఒప్పందం చేసుకున్నాం. కానీ అది ఉత్పత్తి స్టార్ట్ చేసి మనకి విద్యుత్ సరఫరా చేసింది రెండు వేల పదిహేడు మేలో. అంటే మనం ఒప్పందం చేసుకుంది పద్నాలుగులో, వాళ్ళు మనకి ఇచ్చింది పదిహేడులో. మూడు సంవత్సరాల దాకా మనం ఒప్పందం చేసుకొని కూడా విద్యుత్ సరఫరా జరగలే. అంటే ప్రారంభంలో కట్టడానికి సిద్ధంగా ఉన్న ఒక కంపెనీతోటి, ఒక ప్రాజెక్టు తోటి మనం ఒప్పందం చేసుకున్నాం. దానివల్ల కూడా Telangana కి తీవ్రమైన నష్టం జరిగింది. రెండు మూడో పాయింట్ నష్టం చూసినప్పుడు ఎవరైతే Telangana నుంచి మనం ఇప్పుడు విద్యుత్తుని డిస్కంలో అక్కడ నుంచి తీసుకొచ్చుకోవాలి, తీసుకురావాలంటే విద్యుత్ సరఫరాకి లైన్ కావాలి. ఆ విద్యుత్ లైన్ అనేది మనకి సపరేట్గా లేదు ప్రభుత్వానికి. కాబట్టి Chatisghar నుండి Telangana విద్యుత్ రవాణా కోసం ఒక విద్యుత్ లైన్ని బుక్ చేసుకున్నాం, అదే పవర్ గ్రిడ్ కార్పొరేషన్. ఈ పవర్ గ్రిడ్ కార్పొరేషన్లో వార్దా డీచ్పల్లి మహేశ్వరం లైన్ని మనము ఈ విద్యుత్ సరఫరా కోసం బుక్ చేసుకున్నాం. దాంట్లో కూడా ఏం ఒప్పందం చేసుకున్నాం, పన్నెండు సంవత్సరాల పాటు ఈ లైన్ మాకే ఉండాలని అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నాం. ఈ అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవటం వల్ల ఏం జరిగింది అంటే, ఆ అడ్వాన్స్ బుకింగ్లో కూడా నిబంధన ఇంకోటి ఉంది. ఆ విద్యుత్ సరఫరా అయినా కాకపోయినా ఈ పన్నెండు సంవత్సరాల్లో సరఫరాతో సంబంధం లేకుండా లైన్ని మనం బుక్ చేసుకున్నాం కాబట్టి సంవత్సరానికి నాలుగు వందల కోట్ల రూపాయలు మనం చెల్లించాలి. అట్లా పన్నెండు సంవత్సరాలకి మనం ఈ నాలుగు వందల కోట్ల రూపాయల చొప్పున లెక్కేసి చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కానీ విద్యుత్ తోటి మనం పద్నాలుగులో ఒప్పందం చేసుకుంటే పదిహేడులో మనకి సరఫరా జరిగితే పదిహేడు నుంచి ఇరవై రెండు వరకే, ఏప్రిల్ వరకే Chatisghar మనకి విద్యుత్ సరఫరా చేసింది. ఐదు సంవత్సరాలే జరిగింది. కానీ ఐదు సంవత్సరాల్లో సరఫరా జరిగినందుకే డబ్బులు కట్టినాం. ఆ ఐదు సంవత్సరాల కంటే ముందు సరఫరా జరగని రెండు వేల పద్నాలుగు నుంచి బుకింగ్ కాడ నుంచి కూడా డబ్బులు కట్టినాం మనం. అంటే తీవ్రమైన నష్టం అనేది అడ్వాన్స్ లైన్ బుకింగ్ చేసుకోవటం వల్ల జరిగింది. ఇప్పటికి కూడా ఈ ప్రాజెక్టు పన్నెండు సంవత్సరాలని మనం ఒప్పందం ఉంది కాబట్టి పన్నెండు సంవత్సరాలు ఇంకా అయిపోలేదు కాబట్టి ఇప్పటికి కూడా ఆ లైన్ మన అండర్లోనే ఉంది కాబట్టి దానికి కూడా ఇప్పుడు డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే అడ్వాన్స్ లైన్ బుకింగ్ వల్ల తీవ్రమైన నష్టం జరిగింది. ఇక నాలుగో నష్టం ఏంటి అని చూసినప్పుడు అక్కడ జనరల్గా ధర నిర్ణయం అనేది ఒక రెండు ప్రభుత్వాల మధ్య ఒప్పందం జరిగినప్పుడు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడి ధర నిర్ణయం చేసుకోవాలి. కానీ ఒప్పందంలో ఉన్నది ఏంటంటే Chatisghar విద్యుత్ రంగ సంస్థ పంపిణీ సంస్థ ధర నిర్ణయిస్తే దానికి అనుగుణంగా మనం కొనాలి, అంటే అప్పుడున్న రేట్లకు అనుగుణంగా కొనాలి. తక్కువకి విద్యుత్ వస్తుందని ప్రచారం చేశారు. వాస్తవంగా అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కొన్ని సంస్థలు ముందుకు వచ్చినాయి, లేదు ప్రైవేట్ సంస్థలు కూడా వచ్చినాయి. మన సింగరేణి లాంటి సంస్థ ముందుకు వచ్చింది, ఎన్టీపీసీ ఉంది, కేటీపీఎస్ ఉంది, ఇట్లాంటి సంస్థలు కూడా ముందుకు వచ్చినా కానీ వాటి నుంచి తీసుకోకుండా మనం Chatisghar నుండే తీసుకోవడానికి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పిన మాట ఏంటంటే చాలా చౌకగా వస్తుంది విద్యుత్, తక్కువ ధరకు వస్తుందని చెప్పారు. కానీ వాస్తవంగా తక్కువ ధరకు రాకపోగా ఆరున్నర నుంచి ఏడు రూపాయల వరకు ఒక యూనిట్ కాస్ట్ అనేది Chatisghar కి నుంచి మనం ఇప్పుడు విద్యుత్ కొనుక్కున్నాం. విద్యుత్ కొనుక్కోవటమే అది ఎంత నష్టం జరిగింది అంటే ప్రాజెక్టు కట్టడానికి చాలా లేట్ అయింది. వాస్తవంగా ప్రాజెక్టు కట్టి మనకి పద్నాలుగు నుంచి పదిహేను నుంచి మనకి అందుబాటులోకి వస్తే మనకి లాభం జరిగేది. అది సరఫరా చేయకపోవటం వల్ల ఒప్పందంలో ఉన్నాం కాబట్టి బయట నుంచి మనం విద్యుత్ కొనుక్కున్నాం. యూనిట్కి ఇరవై రూపాయల కాస్ట్ పెట్టి బయట కొనాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఈ ఒప్పందంలో మనం ఉన్నాం కాబట్టే బయట నుంచి ఈ ఒప్పందం సరిగ్గా అమలు కాలేదు కాబట్టి బయట కొనుగోలు చేయాల్సిన పరిస్థితి, దానికి అధిక రేట్లు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నాలుగు అంశాల్లో ప్రధానంగా చూసుకున్నప్పుడు Chatisghar తోటి ఒప్పందం అనేది ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. అయినా ఇన్ని నష్టాలు Telangana కున్నా దీనివల్ల ఏ రకమైన ఉపయోగం లేదు అని స్పష్టంగా గవర్నమెంట్కి తెలిసిన, గవర్నమెంట్ తెలియటమే కాదు, ఇంధన శాఖ కార్యదర్శికి ఈఆర్సీకి గవర్నమెంట్కి కూడా ఒక లేఖ రాశాడు. ఇది నష్టం మనకి, ఈ డిస్కమ్లు నష్టపోతాయి, గవర్నమెంట్ దీన్ని పట్టించుకోవాలి, గవర్నమెంట్ ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని చేస్తే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు. నువ్వు ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చినావు, నువ్వు విషయాన్ని బయటకు తీసుకొచ్చినామని ఆ అధికారిని తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి, ఆయనకి ప్రమోషన్ ఇవ్వకుండా డిమోషన్ ఇచ్చిన పరిస్థితి ఉంది. అంటే వాస్తవ విషయాలు బయట పెట్టిండు అని. లేదు దాంట్లో సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు నష్టం వస్తుంది ఈ ఒప్పందం వల్ల, పన్నెండు వేల కోట్ల రూపాయలు అదనంగా డిస్కమ్ల మీద దీనివల్ల ఇబ్బంది జరిగిద్ది, భారం పడిద్దని చాలామంది మేధావులు చెప్పినా కానీ వాటన్నిటిని పెడచెవిన పెట్టకుండా ఒప్పందం జరిగింది. అయితే ఎందుకు జరిగింది ఈ ఒప్పందం? దీని వెనుకున్న కారణాలు ఏమిటి? రాజకీయాలు ఏమైనా పనిచేసినా? నిజంగానే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఆరోపిస్తున్నట్టు అవినీతి ఏమైనా జరిగిందా? వేల కోట్ల రూపాయలు డిస్కమ్లు నష్టపోయి బయట డబ్బులు కేటాయించి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు డబ్బులు బయట కేటాయించి విద్యుత్ కొనుగోలు జరిగింది. అంటే Chatisghar తో ఒప్పందం ఉండగానే బయట ఎందుకు కొనాల్సిన పరిస్థితి వచ్చింది? అదాని కంపెనీ దగ్గర కూడా కొన్నారు విద్యుత్. ఆ రకంగా విద్యుత్ కొనుగోలులో Chatisghar తో ఒప్పందం అనేది Telangana కు అన్యాయం జరిగిందని కాంగ్రెస్ పార్టీ ఏదైతే శ్వేతపత్రంలో పెట్టిందో అది వాస్తవం అనేది అర్థమవుతుంది. దీన్ని కౌంటర్ చేయడానికి టీఆర్ఎస్ ముందుకు రావట్లేదు. టీఆర్ఎస్ మేము అభివృద్ధి అప్పులు తెచ్చినాం, మేము సంపద సృష్టించినాం అని చెప్తున్నారు తప్ప ఈ Chatisghar ఒప్పందంలో మాకు మీరు చెప్తున్నది తప్పు, Chatisghar వల్లే బాగా లాభం జరిగిందని చెప్పలేకపోతున్నారు. ఇంకా అంటే కేసీఆర్ ఒక అడుగు ముందుకేసి ఆ టైంలో ఈ ఒప్పందం చేసుకున్న మంత్రులకి అధికారులకి సాలువలు కప్పి సన్మానం కూడా చేసిండు, అద్భుతమైన ఒప్పందం అని. కానీ ఇప్పుడు ఇది అద్భుతమైన ఒప్పందమా? చివరికి Chatisghar ఏం చేసింది? రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ కల్లా మనకి విద్యుత్ సరఫరాను ఆఫ్ చేసింది. క్లియర్గా చెప్పారు, మాకు బకాయిలు ఉన్నాయి, మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు రావాలి, ఆ డబ్బులన్నీ ఇస్తే మాత్రం మీకు విద్యుత్ సరఫరా చేస్తామని మధ్యలోనే కరెంటు సరఫరాను ఆఫ్ చేసింది. వాళ్ళు హైయెస్ట్గా రెండు వేల ఇరవైలో ముప్పై తొమ్మిది శాతం సరఫరా చేశారు, ఇరవై ఒకటిలో పంతొమ్మిది శాతం సరఫరా చేశారు, అసలు ఇరవై రెండు ఏప్రిల్కే ఆఫ్ చేసిన పరిస్థితి ఉంది. ఆ రకంగా Chatisghar ప్రభుత్వానికి మన రాష్ట్ర ప్రభుత్వానికి గొడవ వస్తే చివరికి ఈ డిస్కమ్లు అప్పటిదాకా Chatisghar మంచిది, చౌక విద్యుత్ వస్తుంది, వాళ్ళతోటి ఒప్పందం పోవాలని ఒప్పందం చేసుకున్న వీళ్ళే ఇది తప్పైంది, వాళ్ళు మనతో ఒప్పందం చేసుకున్నంత మన మోసం చేస్తున్నారు కాబట్టి మాకు న్యాయం చేయండి అని అప్లికేట్ రెన్యూబుల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గర కేసు వేసిన పరిస్థితి ఉంది రెండు వేల పద్దెనిమిదిలో. అంటే ఆ కేసు ద్వారానే క్లియర్ అయిపోయింది, తప్పుడు ఒప్పందానికి డిస్కమ్లు పోయినాయి, ఆ ఒప్పందం వల్ల Telangana కి నష్టం జరిగింది అనేది క్లియర్ కట్గా వాళ్ళు వేసిన కేసు వలన అర్థమైంది. ఇప్పటికీ Chatisghar లో మన బకాయిల మీద కేసులు నడుస్తున్నాయి, ఇంకా దాని విషయంలో ఏ క్లారిటీ రాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఒప్పందం అనేది Telangana ప్రయోజనాలను తాకట్టు పెట్టింది. ఈరోజు డిస్కంలు ఈ అప్పుల్లోకి పోవటానికి, ఈ నష్టాల్లోకి రావటానికి Chatisghar - Telangana ఒప్పందం కూడా ఒక కీలకమని ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో వాటిలో నిజాలున్నాయి. దీని మీద న్యాయ విచారణని మనం ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. సమగ్రమైన విచారణ జరపాలి. ఎందుకు మనకు నష్టం జరుగుతున్నా కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళతో ఒప్పందంలోకి పోయింది, దీని వెనక ఎవరున్నారు, ఎవరి ప్రయోజనాలు కలిగి ఉన్నాయి, బీజేపీ టీఆర్ఎస్ ప్రయోజనాలు దాగున్నాయా లేదా కాంట్రాక్టర్ ప్రయోజనాలు దాగున్నాయా, ఇలా వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్తున్న దాంట్లో వాస్తవాలు ఏంటనేది న్యాయ విచారణ చేస్తే తేలే అవకాశం ఉంది. కాబట్టి అట్లా న్యాయ విచారణ చేసి ప్రజల సొమ్ముని కాపాడాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ రంగ సంస్థను కాపాడాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తున్నందుకు దాన్ని మనం స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.